Hello friends, welcome to Lekshana Likith channel. ఇప్పటి వరకు ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు అమ్మవారి ఆశీస్సులతో Lekshana Likith channel నుండి మీకోసం ఒక అపూర్వమైన భక్తి అనుభవాన్ని చూపించబోతున్నాం. నంద్యాల జిల్లాలోని కోవెలకుంట్ల గ్రామంలో మహిళా మండలి సభ్యులంతా కలిసి అమ్మవారిశాలలో సామూహికంగా మణిద్వీప వర్ణనను పఠిస్తూ అమ్మవారికి పున్నమి రోజున పూజ చేయాలని నిర్ధారించారు. అందుకు అనుగుణంగా వధూ ఈవెంట్స్ వారి సహాయంతో ఈ అద్భుతమైన మణిద్వీప కళారూపాన్ని సృష్టించారు. దాని చుట్టూ భక్తులంతా కూర్చొని మణిద్వీప వర్ణనను పాటిస్తూ అమ్మవారిని భక్తితో పూజిస్తూ హారతిస్తూ శ్రద్ధతో కొలిచారు. ప్రతి కళకి ఓ కథ ఉంటుంది, ప్రతి కథకి ఓ శ్రమ ఉంటుంది అన్నట్టుగా మా ఈ Lekshana Likith channel ద్వారా ఈరోజు మీ ముందుకు భక్తితో శ్రమతో సృష్టించిన ఈ మణిద్వీప భక్తి కళారూపాన్ని చూపించడం మాకెంతో సంతోషాన్ని ఇస్తుంది. ఇక వారు సృష్టించిన ఈ కళ గురించి మాట్లాడుకుందామా? ఇది కేవలం ఒక కళ కాదండోయ్, ఇది భక్తి, శ్రమ, అమ్మవారి ఆశీస్సులతో కూడింది. వారంతా ఆరు గంటల నిరంతర శ్రమతో సృష్టించిన అపూర్వమైన మణిద్వీప భక్తి కళారూపం ఇది. ఈ కళలో ప్రతి రంగు ప్రతి రంగుకి ఒక అర్థం ఉంది. ముందుగా తెలుపు రంగు గురించి మాట్లాడుకుందాం. తెలుపు రంగు అనగానే మనకి శాంతి, నెగిటివ్ శక్తులను నివారించడానికి సంకేతంగా భావిస్తాం. దీన్ని వీరిక్కడ ఉప్పుతో రూపొందించారు. శుద్ధికి, శాంతికి, నెగిటివ్ శక్తులకు నివారణకు సంకేతంగా ఉప్పుతో రూపొందించారు. తరువాత పచ్చని భూమి రంగు గురించి మాట్లాడుకుందాం. ముగ్గు రంగు మరియు మిర్చి ఆకు మిశ్రమంతో కలిపి సృష్టించారు. ప్రకృతి, ఆరోగ్యం, సంతాన సౌభాగ్యానికి ప్రతీకగా ఈ పచ్చని భూమి రంగును సృష్టించారు. తరువాత నీలం రంగు. నీలం రంగును బియ్యం పిండి మరియు మనం దుస్తులకు ఉపయోగించే నీలి ద్రవాన్ని అందులో కలిపి ఒక బ్యాటర్ లాగా, అంటే దోశ బ్యాటర్ లాగా తయారు చేసి దాన్ని గంటెతో పోసుకుంటూ అలా మొత్తం నీలి రంగును సృష్టించారంట. విశాలత, శక్తి, ఆకాశతత్వానికి సంకేతంగా ఈ నీలి రంగును మనం చూపించుకోవచ్చు. ఇప్పుడు మణిద్వీప వర్ణన గురించి మాట్లాడుకుందాం. మణిద్వీపం అనేది అమ్మవారు నివసించే దివ్యలోకం. బంగారు ప్రాకారాలు, రత్నాల మెట్లు, కల్పవృక్షాలు, కామధేనువులతో నిండిన అమ్మవారి స్వర్గధామం అది.
మణిద్వీప వర్ణనను భక్తితో వినడం వల్ల మనసుకు ప్రశాంతత, కుటుంబంలో ఐక్యత, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతాన భాగ్యం, అడ్డంకుల నివారణ, అమ్మవారి అనుగ్రహం. ప్రత్యేకంగా మాఘమాస పౌర్ణమి రోజున సామూహికంగా వీళ్ళు చేసే మణిద్వీప వర్ణన ఈ ఫలితాలను మరింత ఎక్కువగా లభిస్తాయని వారి విశ్వాసం. మహిళా మండలి సభ్యుల శ్రమకు, వధు ఈవెంట్స్ వారి సహకారానికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి భక్తులకు అమ్మవారి కృప అందరిపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. Lekshana Likith channel ద్వారా ఈ భక్తి అనుభవాన్ని మీ అందరితో పంచుకోవడం మా అదృష్టం. అమ్మవారి ఆశీస్సులు మీ కుటుంబాలపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ జై మాతాది. Thank you for watching.